Welcome to Kethaki Properties YouTube channel అండి. ఇప్పుడు మనకి జేఎన్టీయూ మెట్రోకి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఫుల్లీ GATED COMMUNITY flats సేల్కి వచ్చాయండి. మీరు చూస్తున్న ఫ్లాట్స్ అండి, మనకి ఆల్మోస్ట్ రెడీ టు మూవ్ ఉన్నాయండి. డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇస్తున్నారండి. అంటే ఇంకో త్రీ మంత్స్లో పొజిషన్ ఇస్తున్నారు. మీరు ఎదురుగా కనబడుతున్నది క్లబ్ హౌస్ అండి. అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది క్లబ్ హౌస్ అది మనకి. ఇది ఒక ఫుల్లీ GATED COMMUNITY అండి. మనకి ఫిఫ్టీన్ థౌసండ్ SFT ఉన్నటువంటి క్లబ్ హౌస్ వస్తుంది, మల్టీపర్పస్ హాల్ వస్తుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, చిన్న వాళ్ళ పెద్దవాళ్ళదండి, మెడిటేషన్ సెంటర్ అన్నీ ఉంటాయండి దీంట్లో మనకి. ఇది ఒక ఫుల్లీ GATED COMMUNITY. మెట్రోకి ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. మమతా హాస్పిటల్ కానీ, ఎస్ఎల్జీ హాస్పిటల్ కానీ, బీవీఆర్ఐటి కానీ, ఇక్కడ సిల్వర్ రాక్ స్కూల్ అన్నీ ఒక దాదాపు ఫిఫ్టీన్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉంటాయండి నియర్ బై మనకి. ఇది మెట్రోకి కూడా మనకు నియర్ బై వస్తుంది కాబట్టి చాలా మంచి కనెక్టివ్ ఉంటుందని మనకు బా వేవ్రాక్ బస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి దగ్గర నుంచి. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. పర్ SFT వచ్చేసి five five six double nine quote చేస్తున్నారండి. ఎమ్యూనిటీస్ రిజిస్ట్రేషన్ ఎక్స్ట్రా ఉంటుందండి. డిసెంబర్ త్రీ త్రీ అంటే ఇంకా త్రీ మంత్స్లో పొజిషన్ ఇస్తున్నారండి. సైట్ విజిటింగ్ గురించి, ఫర్దర్ డీటెయిల్స్ గురించి, ప్రాజెక్ట్ ఇన్ఫర్మేషన్ గురించి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. మీ ప్రాపర్టీ కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలంటూ కింద ఇచ్చినటువంటి nine eight four triple eight నెంబర్కి వాట్సాప్ ద్వారా లేదా వాయిస్ కాల్ చేసినా కూడా వచ్చి షూట్ చేసి ప్రమోట్ చేస్తామండి. ఎలాంటి బ్రోకరేజ్ కానీ కమిషన్ కానీ ఉండదండి. మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి కేవలం two thousand rupees nominal charge తీసుకొని మాత్రమే షూట్ చేసి ప్రమోషన్ చేస్తామని. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.